ఉదయాన్నే న్యూస్ పేపర్ చదవకపోతే నాకెట్టో ఉంటుంది. ఈ పేపర్ బాయ్ ఏమో అసలు రాలేదు ఈరోజు. బా పిచ్చి పట్టిపోతుందే. ఈ అంగళ్ళోళ్ళు కూడా కూడా పేపర్ లేదేంది ఇలా? చూద్దాం, ఎవడన్నా పేపర్ అన్నా చదువుతా దొరకతాడేమో. అబ్బా, అల్లాడెవడో పేపర్ చదువుతా ఉన్నాడే, వాడి కాడన్నా చదివి వస్తా. మాస్టారు, కొంచెం పేపర్ ఇస్తే వార్తలు చదువుకొని ఇస్తానయ్యా.
నేను
ఎందుకు అంత కోపము? పేపరే కదా అడిగిందా.
ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు? ఇవ్వనని చెప్పిలా
అరే నీ అమ్మ కడుపు మాడా, నేను బంగారం అడగలేదురా నాయనా, పేపరేరా.
ఎన్నిసార్లు చెప్పలే నీకు? కావాలంటే ఎక్సగలు అనుకుంటారా? ఈయనని చెప్పా ఈయనంతే.
లోపలున్న సింహాన్ని బయటికి లాగొద్దు.
ఇదేంది ఇదా? పేపర్ అడిగితే ఏదో తెగ ఫీల్ అయిపోతుండే. సరేలే కానీ ఈ ఐదు రూపాయలు పెట్టుకొని ఆ పేపర్ ఇస్తే కొంచెం.
డబ్బులు ఇస్తావు నాకు? కావాలంటే ఎక్సగలు అనుకుంటున్నావా?
సరే కానీ ఇక పేపర్ ఎటు ఇచ్చేటట్లేవా, కొంచెం వార్తలన్నా చదువు నాయనా, వినిపెడతానా.
చదవను
పేపరు ఇక వార్తలు చదవక ఏందో నువ్వా, కొంచెం చదువు బాబు.
నేను, చదవనంటే చదవను అంతే.
పేపర్ ఈగపోతివి, కనీసం చదవమంటే చదవకపోతివి. అసలు ఏందిరా నీ సమస్య?
నాకు చదవడం రాదులే,
ఆ బిల్డప్ ఏంట్రా?
వారిని ఇంత బిల్డప్ ఏందిరా నీకు? మరి చదవని రానప్పుడు పేపర్ ఎందుకురా ఎట్ట పెట్టుకొని చూస్తుండవా?
లైట్ కళ్ళల్లో పడుతుల్లా అందుకే.
నీ అమ్మ చెత్త నా కొడక.
ఓరే నాయను, వామ్మో, ఇట్ట కూడా ఉపయోగిస్తారా పేపర్నే? సరే అయితే
అరే పెద్దోడివి కాళ్ళ మీద పడతావింది.
అది కాదయ్యా.
ఒరే ఎన్నిసార్లు చెప్పాలి నీకు? కావాలంటే ఎక్సగలు అనుకుంటున్నారా?
ఒరే నువ్వేడ దొరికినవురా నాయనా, ప్రతిదానికి కావలోళ్ళంటే ఎగసెకలు ఎగసెకలని. అది కాదురా.
ఒరే సరే చెప్తే అర్థం కదా నీకు? కాళ్ళ మీద పడబాకంటుంటే.
ఒరే నాయనా, అది కాదురా బాబు.
రే అది కాదురా, కింద నా ఐదు రూపాయల బిళ్ళబడి ఉందరా, అది తీసుకుందామని వంగతున్నారా. నీ కాళ్ళ మీద ఎవడు పడతాడురా నాయనా.
అద్దే నేను ఇంకేందో అనుకున్నాలే.